ఫ్రెండ్స్, ఈరోజు వాతావరణం చల్లగా ఉంది కాబట్టి పిల్లలు వాళ్ళ వేడివేడిగా ఏమైనా చేయి మమ్మీ అంటే, ఈరోజు వాళ్ళ మమ్మీ వాళ్ళ పిల్లల కోసం ఆలు బజ్జీ చేస్తుంది. ఆలు బజ్జీ వేడి వేడి ఉంటాయట, చాలా హాట్గా ఉంటాయట. చూద్దాం ఒకసారి ఎట్లా చేస్తుందో ఒకసారి.
ఆలు బజ్జీ చేస్తాను.
మౌనిక, ఏం చేస్తున్నావు చెప్పు?
ఆలు బజ్జీ చేస్తున్నాం. కారం, శనగపిండిలో కారం వేస్తాను.
ఎంత వేస్తున్నావు?
కొంచెం మన టేస్ట్ తగ్గట్టు కారం. కొంచెం ఓమా అంటే దగ్గు ఇట్లా మంచి టేస్టీగా ఉంటుందని వేస్తాను ఓమా కొంచెం అంత. కొంచెం సోడా,
సోడా, తినే సోడా,
తినే సోడా మంచిగా ఇట్లా పొంగినట్టు వస్తాయి.
మీతో పొంగినట్టు.
కొంచెం సాల్ట్
తగినంత సాల్ట్. ఓకే,
కలుపుకొని
కలపాలి. అవి మిక్స్ మిక్స్ కావాలి మంచిగా.
ఇవన్నీ మిక్సీ గ్యాస్ మీద
మిక్స్ చేసినావా మౌనిక?
కలిపి పెట్టిన ఇట్లా కొంచెం చిక్కగా కలపాలన్నట్టు.
ఓకే, కడాయి వేడి అయినాక ఆయిల్ పోయాలా? అయినాయా మౌనిక?
ఒకసారి వేసేసిన ఇంకో అయిపోయినాయి.
ఫస్ట్ ఫస్ట్ వేసినవి ఉరిలు ఉడుతున్నాయి.
ఫస్ట్
సెకండ్ సారా
మన పిల్లలు ఎంతమంది ఉంటారో
ఇచ్చేయి. బయట వాతావరణం చల్లగా ఉంది, తినాలి తొందరగా. పిల్లలు మా విక్కి సిద్ధి ఆగుతలేరు, తొందరగా ఇచ్చేయి
ఓ వేస్తే తీసుకుపోయి పిల్లలకు పెట్టండి.
వేడి వేడిగా.
పిల్లలకు పెడితే పిల్లలు తింటారు. పోనీ నేను అంతకి వేస్తా.
పీసు అలా పీసులు అందులో ముంచి ఇందులో వేయాలా?
ఇంకో ఇట్లా ముంచుతాను చూడండి, ఇట్లా ముంచి ఇట్లా వేయాలి.
అంతేనా?
ఈజీ ప్రాసెస్ చేసుకోవాలనుకుంటే మంచిగా వర్షం కొడుతుంటే పది నిమిషాలలో చేయచ్చు.
అయిపోయినాయా మౌనిక?
అయిపోయినాయి, కంప్లీట్ అయినాయి. పిల్లలకి ఇద్దామని.
మా పిల్లకి
ఇంకో నాని తినట.
ఏంటి మమ్మీ?
ఆలు బజ్జీలు టేస్ట్ చేయండి. డాడీకి కూడా ఇచ్చి డాడీ కూడా టేస్ట్ చేయమన్నాను.
తినండి, ఎట్లున్నాయో చూద్దాం. తినండి డాడీ, ఎట్లున్నాయో చెప్పండి. మమ్మీ చేసినాయి
Super mummy, super mummy, super mummy, super
ఎట్లున్నాయి daddy? Super. Okay, మీరు కావాలనుకున్నది కదా, మమ్మీ చేసింది. Thank you చెప్పండి మమ్మీకి.
mummy. Thank you mummy.
Okay, welcome. Vicky, డాడీని రమ్మని, టేస్ట్ చేస్తాడు.
డాడీ రా డాడీ, తిండు.
వస్తున్నా డాడీ. నేను మౌనిక అయిపోయిందా కంప్లీటా?
కంప్లీట్. టేస్ట్ చేసి ఎట్లుంది చెప్పు, ఎట్లుంది టేస్ట్?
చూద్దాం, వేడి వేడిగా చేసినా ఎట్లా చూద్దాం. సూపర్, వేడి వేడిగా super.
బాగున్నాయా?
Thank you friends, thank you. Subscribe చేయండి, మమ్మల్ని ఆదరించండి.
ఉంచండి.
Thank you.